సో బ్రదర్ వచ్చేసి ఫస్ట్ టైము ఒక నాలుగు పిల్లలు కొన్నారంట అన్నగారు. అన్నగారితో కూడా మాట్లాడదాం ఒకసారి ఎంత కొన్నారనేది. ఫస్ట్ టైం సంతకు వచ్చి అన్న అన్నారు. ఏం పేరు అన్నారు బ్రదర్? వెంకటేష్. ఎక్కడి నుంచి అన్నా? రాజంపేట దగ్గర. చాలా దూరం నుంచి వచ్చేసారు అయితే. సో ఏ ఇంటికాడ పెంచుకోవడానికే లేదా బయట వదిలేస్తారా? ఇంటికాడ పెంచుకోవడానికి. ఎంత పడింది అన్న ఒక్కొక్కటి? పదమూడు వేలు. అది ఇది పదమూడు వేలు, అది పదకొండు వేలు. సో పదకొండు వేలకు ఈ జత కొన్నారంట, పన్నెండు పదమూడు వేలకు ఈ జత కొన్నారంట అన్న. రాజంపేట దగ్గర నుంచి వచ్చేస్తున్నారు. సో మంచిది, కలుద్దాం అన్నయ్య. हाय फ्रेंड्स, मैं हूं ALIKHAN, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, నేను మీ ALIKHAN, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా మైదుకూరులోకి వస్తుంది అనుకుంటున్నాను. ఇది కడప జిల్లా నంద్యాల రోడ్లో అనేది అది మెయిన్ రోడ్డు. ఆ మెయిన్ రోడ్లోనే సంత జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మేకపోతులు, పొట్టేళ్ళు చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి. పొట్టేలు పిల్లలు, మేకపోతులు విడివిడిగా కొంటా ఉంటారు. చిన్న చిన్న బ్యాచ్లు అనేటివి అమ్ముడుపోతూ ఉంటాయి. ఆవులు, గేదెలు, సారీ గేదెలు, ఎద్దులు సంత కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కోళ్ల సంత కూడా జరుగుతూ ఉంటుంది. సో మనం ప్రస్తుతానికి మేకపోతులు, పొట్టేలు పిల్లలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి వీడియో తీసుకుంటున్నాం. సో మనం మెయిన్గా ఫోకస్ ఏంటంటే చిన్న పిల్లలు, జుడిపి పిల్లలు వచ్చినాయి ఇక్కడికి. చిన్న పిల్లల వరకే మనం వెతుకుతా ఉన్నాం. ఆ వీడియో ఒకటి వచ్చింది ఆల్రెడీ, పది నిమిషాలది, పన్నెండు నిమిషాల వీడియో ఒకటి వచ్చింది. ఇది అయిపోయిన తర్వాత మేక పిల్లల వీడియో కూడా తీసుకుంటాను సపరేట్ సపరేట్గా. సో రెండు డిఫరెంట్ డిఫరెంట్గా తీయడానికి ట్రై చేస్తాను. సో పెద్ద పొట్టేళ్ళు కూడా బాగానే వచ్చున్నాయి ఈరోజు. సో ఒకసారి అడిగి తెలుసుకుందాం పిల్లల ధరలు ఎలా ఉన్నాయనేది. సో ఒక వీడియో తీస్తున్నాను, ఇది పార్ట్ టూ కింద అనుకోవచ్చు. సో ఈ పిల్లలు ఒక ఇరవై కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటాయి, పద్దెనిమిది ఇరవై కేజీల దాకా ఉంటాయి. ఇవి ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం అన్నగారిని, ఏం బేరం చెప్పినారు అనేది. ఒక పది పిల్లలే ఉన్నాయి, ఎక్కువ కట్టలు ఉండవు. ఎంత చెప్పినారు? ఏం చెప్పినారు బాబాయ్? ఎంత చెప్పినారు జత ఇది?
ఇరవై రెండు వేలు చెప్తానులే.
ఇరవై రెండు వేలు. So eighteen to twenty kgs దాకా ఉంటాయండి లైవ్ వెయిట్ పిల్ల వచ్చేసి. ఇరవై రెండు వేలు అనేది బేరం ఉంది, బేరం చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో ఇలాంటి బ్యాచ్లు పిల్లలు ఏవేవి ఉన్నాయో వెళ్ళి ఒకసారి చూసుకుని వద్దాం. ఇక్కడ కూడా ఒక ఐదు పిల్లలు ఉన్నాయి. ఇది కూడా ఒక పదిహేను పద్నాలుగు కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉంటుంది పిల్ల. థర్టీన్ ఫిఫ్టీన్ కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. ఏం చెప్పినారు బాబాయ్? ఎంత చెప్పినారు జత ఇది? వచ్చేసారులే. సో ఈ ఐదు పిల్లలు ఉన్నాయి, పదహారున్నర వెయ్యి బేరం చెప్తున్నారు. ఇది బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. పదమూడు కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది. ఇది కొన్నట్టున్నారు అన్నగారు, ఒకసారి అడుగుదాం. పోతులు పొట్టెలు రెండు కొన్నట్టున్నారు. బాబాయ్ కొన్నారా ఇవి?
మీరేనా?
మీరు అమ్మేటివేనా? ఓకే, ఎంత చెప్పినారు బాబాయ్ జత?
ఇరవై మూడు వేలు. పిల్ల పర్వాలేదండి, ఒక ఇరవై రెండు కేజీలు ఇరవై మూడు కేజీల దాకా బరువు ఉంటుంది. పొట్టెల పిల్లలు ఒక ఇరవై రెండు ఇరవై మూడు ఆ రేంజ్లో బరువు ఉంటుంది. ఇరవై రెండు వేలు అనేది బేరం చెప్పినారు. బేరాలే కాబట్టి ఫైనల్ ధర అనేది వేరేగా ఉంటుంది. అక్కడ వాటికి రంగులు వేస్తున్నారు, అది కొనేస్తున్నారా లేదా అమ్ముతున్నారా ఒకసారి వాటి కూడా వాటి గురించి కూడా అడిగి తెలుసుకుందాం. సో వీటికి రంగులు వేసేస్తున్నారు. ఫిఫ్టీన్ సిక్స్టీన్ కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. తీసుకుందామన్నా ఎయిటీన్ దాకా ఉండొచ్చు లైవ్ వెయిట్. ఇది పద్దెనిమిది కేజీల దాకా బరువు అనేది ఉండొచ్చు అనేసి అనుకుంటున్నాను. పిల్లలన్నీ బాగున్నాయి. రంగులు వేస్తున్నారంటే ఉన్నాయనా అమ్మేటివే? ఏం చెప్పినారు నా బేరం ఇది? పద్దెనిమిదిన్నర. సో ఎయిటీన్ కేజీస్ అనేటివి నిజంగా ఉండొచ్చు లైవ్ వెయిట్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ఉంటుంది ఖచ్చితంగా, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది అనేది ఉంటుంది. పద్దెనిమిది వేలు అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ పిల్ల కూడా చూడడానికి కండ మీద రెండు రకాలుగా కూడా బాగానే కనిపిస్తూ ఉంది ఇది. సో అక్కడ ఒక రెండు బ్యాచ్లు ఉన్నాయి, అవి చూసుకొని వద్దాం. So eighteen thousand asking price, eighteen kgs కా లైవ్ వెయిట్ హోతా रहेगा ये. సో ఇది ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, దీనికి సంబంధించిన వాళ్ళు అటు వెళ్ళిపోయి ఉన్నారు. సో అది కొద్దిగా హోల్డ్ చేసి ఇటు పక్కకు వద్దాం. ఇటు పక్క ఇది తీసాను ఇందాక, తీయలేదు. సో ఇక్కడ ఉన్నాయి కొద్దిగా పిల్లలు. సో ఈ పిల్లలు వచ్చేసి మనకు ఇది కూడా పదిహేను కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటాయి. పదిహేను కేజీల దాకా ఉంటుంది బరువు. ఏదో అడగమంటున్నారు, వాళ్ళు అడగటం లేదు, ఏం చెప్తున్నారో అర్థం కావటంలా. సో పిల్లలు ఒక పదిహేను కేజీల లైవ్ వెయిట్ అయితే పక్కా ఉంటుంది. ఎలా చెప్పున్నారు బేరం అడుగుదాం ఒకసారి. సో పదహారు వేల దాకా జత చెప్తున్నారు ఇది. ఆగితా ఆగుతుందిలే. పదహారు వేల దాకా జత చెప్తా ఉన్నారు. బేరాలు అయితే జరుగుతూ ఉన్నాయి. చాలాసేపు నిలబెట్టాను ఇక్కడ, బేరం బయటికి పడలేదు. పదహారు వేలు అనేది చెప్పారు. సో ఈ కట్ట అంత పెద్దగా ఏం బాగలేదు, దీన్ని వదిలేద్దాం. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నట్టుంది, చిన్న చిన్నవి ఉన్నాయి ఆ బ్యాచ్లు, వెళ్ళి చూసుకుని వద్దాం ఒకసారి. చిన్న చిన్న బ్యాచ్లే ఇవన్నీ. సో పిల్లలు ఉన్నాయి, పదమూడు కేజీల లైవ్ వెయిట్ ఉంటుంది. ఏం చెప్పినావు తమ్ముడు, కొన్నావా అమ్ముతున్నావా?
కొన్నాం
ఎంత పడింది జత?
పద్నాలుగు
పద్నాలుగున్నర వెయ్యి. పర్వాలేదు. ఇది నాలుగో బ్యాచ్, ఇది కొని ఉండేది. నాలుగో బ్యాచ్ ఇది పద్నాలుగు వేలకి కొని ఉన్నారంట, తమ్ముడు కొని ఉన్నారు. ఇది పెద్ద ఆయన వెనకాల ఉన్నారు. సో అన్నవాళ్ళు మన ఛానల్ చూస్తూ ఉంటారంట సబ్స్క్రైబర్స్. ఫార్టీన్ థౌజండ్ పే బిక్ చుకా బ్యాచ్, థర్టీన్ ఫార్టీన్ కేజీస్ కా లైవ్ వెయిట్ रहेगा భయ్యా. సో ఇక్కడ గొర్రెలు కటింగ్ వేసేస్తున్నారంటే అది అమ్ముడు పోయి ఉండాలా నాకు తెలిసి. ఒకవేళ అమ్ముడు పోయి ఉంటే ఎంత అమ్ముడు పోయినా అడిగి తెలుసుకుందాం మనం. మీది కాదా? సో దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరంట ఇక్కడ. సో ఇక్కడ కూడా ఒక పొట్టేలు పిల్లలు మేకలు ఉన్నాయి. మేకల వీడియో మళ్ళీ తీసుకుంటానండి దీనికి సంబంధించి. సో ఇక్కడ పొట్టేళ్ళు ఉన్నాయి, బాగానే ఉన్నాయి. మనమే బాబా ఏం చెప్పినారు బాబా ఇది జత?
చెప్తాను
చెప్పడం పదహారున్నర. పిల్ల ఇది కూడా పర్వాలేదండి. ఒకసారి మీరు ఫ్రేమ్ చూడొచ్చు. అటు పక్క నుంచి చూడండి, నాలుగు అయితే చాలా బాగున్నాయి. వెయిట్ ప్రకారంగా పద్దెనిమిది కేజీలు ఇరవై కేజీలు దాకా ఉంటాయి అవి. ఏదో గుచ్చుకునింది. పద్దెనిమిది కేజీలు ఇరవై కేజీలు దాకా ఉంటుంది. ఇవి వచ్చేసి ఒక పదిహేను కేజీలు లైవ్ వెయిట్లో ఉంటాయండి. యువతలు ఉండేటివి ఫిఫ్టీన్ కేజీస్ దాకా ఉంటాయి ఇవి. సో పదహారున్నర వెయ్యి అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. బేరాలు ఏం లేవు ఇటు పక్క ప్రస్తుతానికి. Sixteen thousand five hundred asking price. So ఇటు పక్క నుంచి అట్టా చూసుకుంటే పెద్ద పొట్టేళ్ళ కాడికి వెళదాం మనం. సో పెద్ద పొట్టేళ్ళు అంటే ఇదిగో ఈ సైజులో వచ్చేస్తాయి. సో ఇది ఇరవై కేజీలు అలా ఉంటాయి అన్నమాట లైవ్ వెయిట్. ఇరవై ఐదు ఇరవై ఆరు అలా ఉంటాయి లైవ్ వెయిట్. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకునేసి అటు ముందుకు వెళదాం. అటు మధ్యలో నుంచి గ్యాప్ తీసుకుని వచ్చేసాం. ఏం చెప్పినారు నా ఇది జత పెద్దయినా? సో అటు పక్క క్రాస్గా వచ్చేసాం ఇందాక. సో అడుగుదాం ఒకసారి. ఏం చెప్పినారు బాబాయ్ జత ఇది?
ఈ పదిహేడు పదిహేడు
పదహై పదిహేడు ఒక్కొక్కటి
ఆహా జత జత
జత పదిహేడు వేలా? ఏంది బాబాయ్ నిజంగా అన్నా ఊరికి నాకు చెప్తున్నారా?
నిజమే.
అంత చిన్న పిల్లలు అక్కడ పద్దెనిమిది వేలు పదహారున్నర పదిహేడు వేలు అంటుంటే మీరు ఈ పెద్ద పిల్లల్ని పదిహేడు వేలు అంటున్నారా?
మేము పదిహేడు వేలే చెప్పాం. పదిహేడు ఏంది పెద్ద పిల్లలు?
అంతంత చిన్న పిల్లలు పద్దెనిమిది వేలు చెప్తా ఉంటే అక్కడ ఆయన పదిహేడున్నర వెయ్యి అంటుంటే నన్ను ఆట పట్టిస్తున్నారా లేదంటే నిజంగా చెప్తున్నారా అంటున్నా. సో ఓకే, మీ మీ ఊహకే వదిలేస్తున్నాను ఇది ఇంకా. సో ఇప్పుడు దాకా మనం చూసిన పిల్లల ధరలు ఈయన వచ్చేసి ఇది పదిహేడున్నర అంటున్నారు. ఒక ఇరవై రెండు కేజీలు ఇరవై ఐదు కేజీలు అటు ఉంటాయి లైవ్ వెయిట్. ట్వంటీ ఫైవ్ అలా ఉంటాయి లైవ్ వెయిట్ ఇది వచ్చేసి. సో ఇటు ఇటు వచ్చేద్దాం. ఇటు పక్క అన్ని ఇంకా పెద్ద పొట్టేళ్ళు ఉంటాయి, మేకలు పెద్ద పొట్టేళ్ళు ఉంటాయి. మేకలు కాడికి వద్దాం. సో పెద్ద పొట్టేళ్ళు ఉండేటివి ఒక నాలుగు ఉన్నాయి, అవి చూపించుకొని వెళ్తాను నేను మీకు. సో టగర్లు, ఇవి టగర్లు కోసంగా చెప్పుకోవచ్చు, మాంసానికి అలా కాకుండా టగర్లు పొట్టేళ్ళు. సో బ్యాచ్ ఎవరిది ఇది? కొని పెట్టున్నారా అమ్ముతున్నారా ఏంది ఇది? ఎన్ని ఉన్నాయి? ఒక ఐదు పిల్లలే ఉన్నాయి. సో ఇక్కడ ఏం మాట చెప్పటం లేదన్నమాట. సో టగర్లు చూడొచ్చు మీరు. ఒక నెల్లూరు జుడిపి ఒకటి ఉంది, ఎర్ర పొట్టేళ్ళు ఒకటి ఉంది. సో అవి ఉండవు ఉండవు. ఇది ఎర్రది చాలా బాగుంది. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. కొమ్ములు లేవు, బోర్డుది చాలా హెవీ సైజులో ఉంది. మందే అన్న మీదేనా? కొన్నారా అమ్ముతున్నారా? ఏం చెప్పినారు నా ఇది? ముప్పై ఐదు వేలు చెప్పినారు. కొమ్ములు లేవు, పొట్టేళ్ళు మాత్రం చాలా హెవీ సైజులో ఉంది. అంటే కొమ్ములు లేవు, చాలా బాగా కనిపిస్తుంది చూడ్డానికి, భారీగా ఉంది పొట్టేళ్ళు. సో మేక పిల్లల్ని తీసుకుందాం మనం. ఇది ఇక్కడ ఒక చిన్న బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ని చూపించేసుకునేసి వెళదాం. ఇటు మన జుడిపి పిల్లలు కనిపిస్తా ఉన్నాయి, జుడిపి పిల్లలు వచ్చేస్తున్నాయి ఇక్కడికి, ఒక బ్యాచ్ ఉంది. సో ఈ చిన్న పిల్లల్ని అడుగుదాం. ఇది వచ్చేసి మనకు
పన్నెండు మామ పన్నెండు వేల ఆరు వందలు.
చాలా చిన్న పిల్లలే ఉన్నాయి. అక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఇది వచ్చేసి ఒక ఎయిటీన్ కేజీస్ అలా ఉంటాయి లైవ్ వెయిట్. ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఒక పద్దెనిమిది కేజీల బరువుతోటి ఉంటాయి. బళ్ళు అయితే వెళ్తున్నాయి బయటికి, ఇక్కడ కనిపిస్తున్నాయి. టైం ఎనిమిదిన్నర ఎనిమిది అయి ఉండొచ్చు. అడుగుదాం ఒకసారి. సో బ్రదర్ not interested. మన నెల్లూరు జుడిపి పిల్లలు తీసుకుని వచ్చినారు సంతలోకి. ఇది ఎలా చెప్తారో చూద్దాం. ఇది ఎలా చెప్పినారు నా జత? ఇరవై ఇరవై ఐదు. సో పిల్లలు వచ్చేసి మనకి ఒక ఇరవై రెండు కేజీలు, ఇరవై ఐదు కేజీలు దాకా ఉంటాయి. ఇరవై రెండు కేజీలు అనేది ఉండొచ్చు. సో అవతల పిల్ల చాలా బాగుంది. ఇరవై రెండు వేలు చెప్పినారా? సో జత, అదేలే, జత ఇరవై రెండు వేలు, ఇరవై రెండు కేజీలు. ఇరవై ఎనిమిదా? ఐదు. అచ్చచ్చా, నాకు రెండుగా అనిపించింది. సో నాలుగు ఐదులు ఉన్నప్పుడు అలా చెప్పడం సహజమే. అది పెద్ద కట్టలు ఉన్నప్పుడు రేట్లు మారుతూ ఉంటాయి. అవతల పిల్ల పర్వాలేదు, బాగుంది. అది కాళ్ళు కొద్దిగా ఇదైనట్టుంది, రంగు బాగుంది.